Hi, welcome back to my channel అండి. ఈరోజు సరికొత్త అప్డేషన్తో మీ ముందు వచ్చాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకందరికీ పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలండి. ప్రతిసారి ఇలా చెప్పి బోర్ కొడుతున్నారని అనుకోకండి. నే నా తరపున మీరు నా కోసం చేసేదానికి నా తరపున నేను ఒక కృతజ్ఞత భావంతో చెప్పేదండి ఇది. ఆరు వందల పైగా సబ్స్క్రైబర్లు అనేది వచ్చారండి. Thank you so much. ఇలాగే మీరు నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉంటే కొత్త కొత్త కంటెంట్ కంటెంట్తో మీ ముందు ఉంటానండి. కొత్త కొత్త ఇప్పుడు నేను వీడియో చేయడం వల్ల కూడా కొత్త కొత్త విషయాలన్నీ తెలుసుకొని మీ ముందుకి మీకు ఇంకా బాగా నాణ్యమైన మంచి కంటెంట్తో కూడిన వీడియోస్ తేవడానికి నేను ఎంతో ప్రయత్నం చేస్తున్నానండి. ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడంలో కానీ, మెయింటైన్ నీట్నెస్ మెయింటైన్ చేయడంలో కానీ, వీడియో తీసుకోవడంలో కానీ, ఎందుకంటే మీకు బా మీకు ప్రేక్షకులుగా మీ ముందు నేను బాగా రీచ్ అవ్వడానికి నా నేను చాలా కష్టపడుతున్నానండి. రోజుకి నేను ఒక, మీరు నమ్ముతారు నమ్మరు, రోజుకి ఒక టెన్ అవర్స్ దీనికోసమే నేను స్పెండ్ చేస్తున్నాను. ఇప్పుడు కమింగ్ టు పాయింట్కి వచ్చేస్తానండి. నేను లంచ్ ఐటమ్స్, బ్రేక్ఫాస్ట్, తర్వాత healthy tips, healthy breakfast juices అనేవి కూడా షార్ట్ వీడియోలో పెడుతూ ఉన్నాను కదా. ఈరోజు ఎందుకో నాకు ఒక లాంగ్ వీడియో పెట్టాలని అనిపించిందండి. ఎందుకంటే ఒక హెల్త్ టిప్, హెల్తీ మనం ఫుడ్ చేసే ముందు ఆహారం చేసేటప్పుడు మనం ఎలా నీట్నెస్గా ఉండాలి, నీట్నెస్ మెయింటైన్ చేసుకోవాలి, తర్వాత స్టవ్ని ఎప్పుడు ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చి నేను నా లంచ్ ఐటమ్స్ మీకు చూపించాలని నేను అనుకుంటున్నానండి. మీరు ఫస్ట్ మీ యాక్చువల్గా అది కాకుండా ఈరోజు నాకు ఒక వంట చేసేటప్పుడు ఒక నా కర్రీలో ఒక చిన్న డ్యామేజ్ జరిగింది. ఆ డ్యామేజ్ గురించి కూడా మీకు చెప్తానండి నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈరోజు ఇప్పుడు నవరాత్రులు జరుగుతున్నాయి కదండి. జరుగుతున్నప్పుడు ఫస్ట్ నవరాత్రులు జరుగుతున్నాయి. దానివల్ల ఇంట్లో పూజ అవన్నీ అవడం వల్ల నేనేం చేశానంటే కొంచెం లేట్ అయింది. అది కాకుండా డైనింగ్ టేబుల్లో నేను పెట్టకుండా మీకు స్టవ్ మీదే పెట్టి చూపిస్తున్నానండి. ఈ నవరాత్రులు అందరికి కూడా నవరాత్రి శుభాకాంక్షలు. అందరు కూడా తొమ్మిది రోజులు నిష్టగా పూజ చేసుకొని అమ్మవారి ఆశీర్వాదాలు మీకు అంతా ఉండాలని నేను కోరుకుంటున్నాను. నేను కూడా ఈ తొమ్మిది రోజులు నిష్టగా ఉండాలనుకుంటున్నానండి. యాక్చువల్గా ఈ రోజు నుంచి నేను స్టార్ట్ చేశానండి. యాక్చువల్గా నాకు లేడీస్ ప్రాబ్లం వల్ల ఫైవ్ డేస్ లేదు, నేను ఆరో రోజు నుంచి పూజ స్టార్ట్ చేసుకున్నాను. ఇప్పుడు నేను మా ఇంట్లో చేసే మెనూని చూపించే ముందు మీకు ఒక చిన్న ఒక చిన్న మెమరీ అనేది మీకు చెప్పాలని ఒక చిన్న హెల్తీ టిప్ చెప్పి మీకు ఒక స్టోరీతో స్టార్ట్ చేస్తానండి. యాక్చువల్గా ఏమైందంటే మేము కొంతమంది లేడీసు పళ్ళు పళ్ళు తోముకోకుండానే ముందు స్టవ్ దగ్గరికి వచ్చేస్తారండి. అట్లా కాదు, మార్నింగ్ లేవంగా నిద్ర లేవంగానే లేవంగానే మీరేం చేయాలంటే అది జెంట్స్ కావచ్చు లేడీస్ కావచ్చు, ఫస్ట్ బ్రే బ్రష్ చేసుకోండి. బ్రష్ చేసుకొని స్టవ్ దగ్గరికి రండి. తర్వాత మళ్ళా స్నానం చేయకుండా మీరు ఏ వంటలు కూడా చేయకండి. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉండేటప్పుడు, చిన్నపిల్లలు ఉండే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు దేవుడితో సమానంగా మనం చూడాలి. వాళ్ళు పర్సనల్గా వాళ్ళు డర్టీగా ఉండొచ్చు, కానీ మనం చేసేటప్పుడు వాళ్ళని చిన్నపిల్లల దైవంతో ఒక పరమేశ్వరును లేకపోతే ఆ మహావిష్ణువు ఇంట్లో ఉండేటప్పుడు, శ్రీకృష్ణ ఇంట్లో ఉండేటప్పుడు మనం ఎట్లా లాలిస్తాము, ఒక విగ్రహాలకి ఎలా స్నానం చేసి బొట్లు పెట్టి ఎంగిలి కానీ నైవేద్యం ఎలా పెడతామో అలాగే చిన్నపిల్లల్ని చూసుకునేటప్పుడు కూడా మనం హెల్తీగా ఉండి నీట్గా ఉండి వాళ్ళకి చేసి పెట్టాలండి. చేసి పెడితే వాళ్ళు వచ్చి ఇమ్యూనిటీ పవరు ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు పెరిగి పెద్దంగానే వాళ్ళు ఉండే ప్రోటీన్స్, హార్మోన్స్, డిఎన్ఏ అనేవి కూడా అంత నీట్గా శుద్ధంగా పెరుగుతాయి. కాబట్టి ఇమ్యూనిటీ లెవెల్స్ పెంచుకోవడానికి ఇట్లాంటివన్నీ కూడా మనం పాటించాలి. ఫస్ట్ మీరు రాత్రిపూటే స్టవ్ అంతా క్లీన్ చేసేసుకొని మార్నింగ్ బ్రష్ చేసుకొని చేసుకొని తర్వాత మీరు స్టవ్ దగ్గరికి రండి, కాఫీ తాగేసేయండి. తర్వాత ఇంకా మిగతా పనులన్నీ ఉంటాయి కదండి, వాషింగ్, బట్టలు వాషింగ్ కానీ, హౌస్ క్లీనింగ్ కానీ, బయట ఊడ్చుకోవడం, ఇంట్లో ఊడ్చిన తర్వాత స్నానం చేసిన తర్వాతే మీరు ఒకసారి వంట అనేది ప్రిపేర్ చేయండి. ఎందుకంటే మన చేతిలో రాత్రి నిద్రపోగానే బయట ఇంట్లో లోపల అంత నెగిటివ్ ఎనర్జీ అంతా రిలీజ్ అవుతుంది. పడుకునేటప్పుడు కూడా అవి అట్లే రిలీజ్ అవుతాయండి. కాబట్టి ఆ బట్టల్లో మన శరీరంలో అలాగే ఉంటాయి. కాబట్టి స్నా వితౌట్ బాతింగ్ మీరు ఫుడ్ అనేది ప్రిపేర్ చేయకండి. చిన్నపిల్లల్లో మనం ఇచ్చే ఫుడ్ వల్లే వాళ్ళకి వచ్చి బ్రెయిన్ అనేది షార్ప్గా పెరుగుతుంది. ప్లస్ వాళ్ళు చదువుకోవడానికి వాళ్ళ వాళ్ళు ఉండే న్యూరో న్యూరో వాళ్ళు ఉండే నరాలు కానీ న్యూ బ్రెయిన్ కానీ చాలా యాక్టివ్గా అయ్యి బాగా వాళ్ళకి అడిగిన క్వశ్చన్ టీచర్లు చెప్పే ప్రశ్నల కన్నా కూడా వాళ్ళు ఈజీగా సమాధానం చెప్పగలుగుతారు. కాబట్టి శుద్ధమైన ఆహారం, నీట్గా ఉండే ఆహారం చిన్నపిల్లలకి ఇవ్వాలి, మనము తీసుకోవాలి. మనం కూడా ఇమ్యూనిటీ బాగుండాలంటే ఎప్పుడు వాటర్ కానీ చుట్టుపక్కల ఫస్ట్ మంది లక్ష్మీదేవి అనేది స్టవ్ స్టవ్ దగ్గరే ఉంటుందండి. కాబట్టి ఫస్ట్ వంట రూమ్లు అనేది ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ వంట చేసుకుంటూ ఉంటే చాలా నీట్గా చాలా బాగుంటుంది. రోజు మినీ వ్లాగ్ పెట్టేదాన్ని, ఈరోజు ఎందుకో నాకు కొంచెం ఇన్ఫర్మేషన్తో ఒక రవ్వ పెట్టాలని చెప్పానండి. ఈ టిప్స్ మీకు ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. ఇంకొక విషయం చెప్పేసి నేను మీకు తర్వాత మా ఇంట్లో చేసిన మెనూస్ మీకు చూపిస్తాను. యాక్చువల్గా స్టాండ్ ఒకటి కొనుక్కున్నానండి, సెల్ఫ్గా వంట చేస్తూ నేను చేసే పనులు చూపించడానికి. కానీ ఆ స్టాండు కొని వన్ ఇయర్ అవుతుంది, కానీ నేను అది ఫిక్స్ చేసుకోలేకపోయాను. కానీ ఈసారి రేపో ఎల్లుండో బాగా నీట్గా ఫిక్స్ చేసుకొని నేను డైరెక్ట్గా నేను కనపడుతూ మీకు వీడియోలో చూపిస్తాను. నాకు సెల్ఫ్గా ఎవరు వీడియో తీసేవాళ్ళు లేదు కాబట్టి ఇలా చూపించాల్సి వస్తుందండి. ఈ వేరే వాళ్ళు కూడా ఒకరు నన్ను అడిగారు, మీరు రోజు ఇలాగే వంటలు చేసుకుంటారా లేకపోతే వీడియో కోసమా అని. వీడియో కోసం అయితే కాదండి, మా ఇంట్లో మా అమ్మగారు చిన్నప్పటి నుంచి మాకు ఇలాగే అలవాటు చేసింది. ఇలాంటి వంటలే మేము ప్రతిరోజు తింటామన్నమాట.
మీకు ఒక చిన్న, ఇప్పుడు వంట చేస్తూ ఉంటే చిన్న ఒక స్టోరీ చెప్పేసి నేను నా మెను ఏమేమి వంటలు చేశానో మీకు చూపిస్తానండి. యాక్చువల్గా నాకు ఈరోజు నవరాత్రుల రోజు ఒక చిన్న స్టోరీ గుర్తొచ్చింది. మా అమ్మగారు లేరండి ఇప్పుడు. మా అమ్మగారు పాస్ అవ్వడే చనిపోయారండి, రెండు వేల ఇరవై ఒకటిలో చనిపోయారు. కానీ ఒకరోజు నవరాత్రుల రోజు మేము చంద్రగిరిలో ఉండే మూలస్థానమ్మ టెంపుల్కి వెళ్ళాము. వెళ్తే అక్కడ దర్శనం గిర్శనం అంతా బాగా జరిగింది. పూజలు అంతా కూడా బాగా దీపాలు పెట్టి అన్నీ చేసుకున్నాం అనమాట. చేసుకుని ఇంకా దగ్గరలో ఉండే మా రిలేటివ్స్ పిలుస్తున్నారని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళాం. సరే వాళ్ళ ఇంటికి వెళ్తే ఆమె అన్ని రకాల రెండు మూడు వెరైటీస్ ఫుడ్ గిద్దు అంతా అరేంజ్ చేసింది. తిన్నాము. తిన్న తర్వాత మళ్ళీ ఏమైందంటే మేమంతా తినేసి భోంచేసిన తర్వాత చేయి కడుక్కున్న తర్వాత ఆమె వన్ ఓ క్లాక్ ఏమో అవుతుంది, అప్పుడు వెళ్ళి బ్రష్ చేసి మొహం కడుక్కుంది. ఇంకా మాకు షాక్ అయిపోయిందండి. మేము అయ్యో అంతా మాకు ఒక మాదిరిగా అయిపోయింది. అంత పూజలు చేసి ఒక పళ్ళు కూడా తోముకోకుండా ఉండే భోజనం తిన్నాము అని చెప్పి మాకు ఆ రోజంతా గిల్టీ అయిపోయింది. ఇంకొకరు ఇంకొక ఇన్సిడెంట్ కూడా ఉందండి. ఇంకా సెకండ్ టైం ఒకసారి ఇంటికి వెళ్ళినప్పుడు వేరే వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా ఫుడ్ అంతా అరేంజ్ చేశారు. తీరా చూస్తే వాళ్ళ ఇంట్లో లేడీస్ ప్రాబ్లం వల్ల ఆ బాత్రూంలోకి వెళ్ళి చూస్తే కొంచెం, సారీ అండి ఇవన్నీ పబ్లిక్లో చెప్తున్నాను అనుకోకండి, అది చూసిన తర్వాత ఇంటికి వచ్చిందంటే మనము ఒక పూజ కానీ ఏదైనా నిష్టగా మ్యారేజ్ కావాలన్నా ఏం కావాలన్నా కానీ అంటూ ముట్టు దోషాలు ఇట్లాంటివి లేకుండా ఏదో పూజ చేసుకుంటాము. ఇంకా బయట వాళ్ళు తెలిసిన వాళ్ళు పిలిచిన బంధువులు ఫ్రెండ్స్ పిలిచినప్పుడు వెళ్ళినప్పుడు ఆ సిచ్యువేషన్ చూసినప్పుడు అయితే మాకు ఒక మాదిరిగా అయిపోయింది. ఇప్పుడు నవరాత్రులు అంటే నాకు అది గుర్తొచ్చిందండి. ఎప్పుడు కూడా మనము పూజ ఇంటి గుడికి వెళ్ళిన తర్వాత, అందుకే పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే టెంపుల్కి వెళ్ళిన తర్వాత నేరుగా పూజ చేసుకొని ఇంటికే వచ్చేయండి అని ఎందుకంటారంటే ఇట్లాంటి సిచ్యువేషన్సే అండి. బయట ఎలా ఉంటారో ఏమో మనకు తెలియదు. మనం ని నిష్టగా పూజ చేసుకొని పవిత్రంగా శారీరకంగా మానసికంగా పవిత్రంగా ఆ వైబ్రేషన్తో ఉంటాం. వాళ్ళు ఇచ్చే ఫుడ్ కానీ అక్కడ ఎన్విరాన్మెంట్ కానీ ఆ ఎఫెక్ట్ మనకి మనకి తగులు మనకు ఉంటుంది. ప్లస్ పూజలో కొంచెం ఆటంకం జరుగుతుందని నేరుగా గుడికి వెళ్ళేటప్పుడు కూడా ఇంకోటి కూడా చెప్తారండి శాస్త్రంలో. అవన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుంటే ఆ దాంట్లో పరమార్థం అనేది తెలుస్తుంది. ఎవరితో మాట్లాడకూడదు, ఎవరింట్లోకి పోకూడదు, నేరుగా రావడం అనేది ఇట్లే చెప్తారండి. ఇదండి ఈరోజు ఎందుకో మా అమ్మగారు గుర్తొచ్చారు. గుర్తొచ్చినప్పుడు నేను ఇది మీతో షేర్ చేసుకున్నాను. మరి ఇంకొక ఇంకొక వీడియోలో నేను స్టాండ్ గీడ్ అంతా ప్రిపేర్ చేసుకున్న తర్వాత నేను నేను ఎట్లా ప్రిపేర్ చేస్తాను, స్టవ్ ఎట్లా క్లీన్ చేసుకుంటాను అనేది మీకు చెప్తాను. ఈరోజైతే healthy tips వచ్చి నేను చెప్పానండి. మీరు బిఫోర్ వంట చేసే ముందు మార్నింగ్ మార్నింగ్ కాఫీ తాగే ముందు బ్రష్ చేసుకొని మీరు స్టవ్ దగ్గరికి రండి. ఫుడ్ కూడా లంచ్ కానీ డిన్నర్ కానీ ప్రిపేర్ చేసేటప్పుడు స్నానం చేసుకొని స్టార్ట్ చేయండి. అంత వంట అంతా అయిపోయిన తర్వాత ఒక చుట్టూ చుట్టుపక్కల ఒకసారి సరౌండింగ్ క్లీన్ చేసేసేయండి. అది నైట్ వరకు అలాగే ఉంటుంది. మళ్ళీ నైట్ వంట చేసినప్పుడు ఒకసారి అట్లా ఎప్పటికప్పుడు క్లీన్ చేసినప్పుడు అంటే బొద్దింకలు కానీ క్రిమికీటకాలు కానీ ఏమీ రావండి. ఈరోజు ఇదేనండి నా టిప్స్. మళ్ళీ ఇంకోటి.
ఇంకోటి ఏంటంటే ఈరోజు ఇంకోటి బ్రష్లు కూడా అండి, మనం వాడే బేషన్ స్క్రబ్బర్స్ అవన్నీ కూడా వారానికి ఒకసారి పడేస్తూ ఉండండి. అట్లా పడేయలేనప్పుడు ఒక అన్యూస్ పాత్ర ఉంటుంది కదా, పింగాణి పాత్ర ఏదో, దాంట్లో వేడి దాంట్లో వేసి బాయిల్ చేసి బాగా వేడి నీళ్ళు బాయిల్ చేసి పెట్టి బయట ఎండకేయండి. మనం వాడే నాప్కిన్స్, మసిగుడ్డలు అని అంటారు కదా, పాత్రలు పట్టుకుని నాప్కిన్స్ అవి కూడా రాత్రి రాత్రి ఉతికి సర్ఫ్లో నానబెట్టి మార్నింగ్ పిండి అక్కడ వేసి రెండు సెట్లు మూడు సెట్లు పెట్టుకున్నామంటే అది ఉంటుంది. తుడిచిన గుడ్డతో మళ్ళీ తుడుస్తూ ఉంటే దాంట్లో మురికి అలాగే ఉంటుంది, క్రిమికీటకాలన్నీ ఎక్కువ చేరి బొద్దింకలు ఎక్కువ వస్తాయండి. ఇదండి ఈరోజు healthy tips అనేది. మళ్ళీ ఇంకొక లంచ్ బాక్స్లో నేను స్టవ్ ఎలా క్లీన్ చేసుకోవాలనేది, ఎట్లా పెట్టుకోవాలనేది నేను చెప్తాను. ఓకే అండి. మళ్ళీ ఇంకొక టిప్, ఒకే ఒక టిప్తో మీ ముందు ముగించేస్తాను. మీరు ఎప్పుడు కూడా ఇంట్లో వంట చేసేటప్పుడు దగ్గర స్టవ్ దగ్గర సిమ్లో అన్న పెట్టండి. సిమ్లో పడి పని చేసుకున్నా కానీ ఇప్పుడు మ్యాక్సిమం పనంతా అయిపోతే స్టవ్ దగ్గరే ఉండండి. అట్లా లేదా సిమ్లో పెట్టండి. సిమ్లో పెట్టినా కానీ అప్పుడప్పుడు వచ్చి చెక్ చేసుకోండి. ముఖ్యంగా పాత్రలు అనేవి ఎప్పుడు మనకి నీట్గా శుభ్రంగా ఉండాలండి. ఆ పాత్రలు మాడిపోయి నొక్కిపోయి సామాన్లు ఎత్తిపెట్టేటప్పుడు కూడా వేరే వాళ్ళ కోపంతో ఇసిరిసిరేసి నొక్కులు పోతూ ఉంటాయి. అలా నొక్కులు పోకుండా చూసుకోండి. కోపాలు అనేవి కంట్రోల్ చేసుకుని ఆ పాత్రలు లోపల పెట్టుకోండి. ఎందుకంటే మన అమ్మ వాళ్ళని చూస్తే పురాతన కాలంలో ఉండే వస్తువులు కూడా యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు అప్పటి వరకు ఉన్నాయంటే వాళ్ళు ఎంత శాంతంగా ఉండారో ఆ పాత్రలను బట్టి మనకు అవగాహన అవుతుందండి. పెద్దల మాట సద్దుమూట అని ఊరికే అనరు. వాళ్ళని చూసి మనం నేర్చుకుంటే ఇవన్నీ ఓహో ఆ కాపురం చేసే దాంట్లో వీళ్ళు ఇంత ఒద్దుగ్గా ఇంత ఓపికగా సహనంగా ఉన్నారా అనిపిస్తుంది. మా ఇంట్లో యాభై ఏళ్ళది, మా నాన్నమ్మవి అరవై ఏళ్ళవి అట్లాంటి పాత్రలు కూడా అలాగే ఉన్నాయి. ఈ మేము వాడి పిల్లలు వాడి వాడి దాన్ని నొక్కులు చేసి పాడు చేసాము. కానీ అంత శుభ్రంగా పెట్టుకునే వాళ్ళు మా అమ్మ. నిజంగా ఈరోజు ఈ పండుగ దినం నా మా అమ్మగారిని తలుచుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే మా అమ్మ ఆమెను చూసి ఇంకా ఎన్నో నేర్చుకో ఉండొచ్చు. అప్పుడు నెగ్లిజెన్స్ అయింది, ఇప్పుడు ఒక్కొక్కటి గుర్తొస్తూ ఉంటాయి. ఈరోజు ఈ టిప్స్ ఇదే అండి. నెక్స్ట్ టైం నేను స్టవ్ నెక్స్ట్ టైం లంచ్ చెప్పేటప్పుడు స్టవ్ ఎలా క్లీన్ చేసుకోవాలో అవన్నీ మీకు చెప్తాను నీట్గా. నెక్స్ట్ ఇప్పుడు నేను లంచ్ ఐటమ్స్ చూపిస్తాను. రైస్ అండి. తర్వాత నేను ఈరోజు డైనింగ్ టేబుల్లో బౌల్స్లో వేసి పెట్టలేదండి. పూజలు అవి పెట్టినందుకు హెవీ వర్క్, కొంచెం వర్క్గా ఉంది కాబట్టి డైరెక్ట్గా స్టవ్ మీద మీకు చూపించేస్తున్నాను. తర్వాత వచ్చి ఇది వంకాయ చిక్కుడుకాయ పులగూర అండి. ఈరోజు నా వంటలో ఒక చిన్న డ్యామేజ్ జరిగిందండి. ఏంటంటే ఆ మామూలుగా పులగూరలో వచ్చి ధనియాల పొడి, పసుపు పొడి వేస్తారు. నేను బై మిస్టేక్ కంగారులో కాస్త మిరప్పొడి కూడా వేసినాను, అందువల్ల అది రెడ్గా అయింది. ఈరోజు ఈ ఈ కూర అనేది కాస్త డ్యామేజ్ అయిందండి. తర్వాత తర్వాత సిర్రాకు తాలింపు. రోజు మనం ఆకుకూరలు రోజు మార్చి రోజన్నా రోజు లేకపోతే తాలింపు రూపంలో అయినా కానీ ఆకుకూరలు తీసుకోవడం వల్ల మన కంటికి మళ్ళీ స్కిన్కి కూడా చాలా హెల్తీగా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చి నేను చెప్పాను కదండి, మా ఇంట్లో కంపల్సరీగా రసం అనేది ఉంటుందన్నమాట. చింతపండు రసం లేకపోతే టమోటా రసం అనేది ఉంటుంది. కా ఇదే అండి మా ఇంట్లో ఈరోజు ఐటమ్స్. రైసు, చిక్కుడుగాయి, వంకాయ పులగూర, రాయలసీమలో ఇది స్పెషల్ అండి పులగూరలు. తర్వాత సిర్రాకు తాలింపు, తర్వాత తర్వాత రసం అండి. తర్వాత రసం అండి. ఇదండి ఈరోజు మా ఇంట్లో వంటలు. నేను మరొక లంచ్ ఐటమ్స్తో మీ ముందు ఉంటాను. మరింత మరింత మరి మరికొత్త healthy tips మీ ముందు ఉంటాను. నెక్స్ట్ ఎపిసోడ్లో ఇచ్చే స్టవ్ ఎట్లా క్లీన్ చేసుకోవాలి ఎప్పటికప్పుడు అనేది ఒక టిప్ అనేదితో మీరు ఉంటాను. ఈ విధంగానే మీరందరూ కూడా ఆరోగ్య సూత్రాలు పాటిస్తూ ఇంటి ఫుడ్కి ప్రిపరేషన్ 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 ఇస్తూ ప్రిపేర్స్ ఇస్తూ మీరు కూడా ఆరోగ్యంగా ఉండాలని అనుకుంటున్నాను. బయట రెస్టారెంట్లో వాటిలో తినాలనిపిస్తుంది. తినాలనిపించినప్పుడు మ్యాక్సిమం వన్ మంత్కి టూ టైమ్స్ అనేది చేసుకోండి, రెగ్యులర్గా కాకుండా. ఇలాగే మనం ఆరోగ్యంగా ఉంటాము, మన భావితరాలు కూడా ఆరోగ్యంగా ఉంచుతామండి. నేను ప్రతిరోజు షార్ట్ వీడియో రూపంలో ఇలా చూపించాను, కానీ ఈరోజు నేను ఫుల్ వీడియోలో మీకు ఇలా డైనింగ్ టేబుల్ సెట్ చేసి చూపించాను. డైనింగ్ టేబుల్ కాకుండా డైరెక్ట్గా చూపించానండి. మీరు ఇంట్లో కూడా మీరు ఎలా వంటలు ప్రిపేర్ చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వ్యూస్ అయితే ఎక్కువ వస్తున్నాయండి, లైక్లు కూడా ఇస్తున్నాయి. అట్లే కామెంట్ కూడా చేస్తారంటే బాగుంది బాగలేదని నేను నన్ను నేను నా లోపాలను సరిదిద్దుకుంటాను. మరొకసారి నాకు ఆరు వందల పైగా సబ్స్క్రైబర్స్ వచ్చినందుకు చాలా thank you so much అండి. ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉండండి. సరికొత్త కంటెంట్తో మీ ముందు ఉంటాను. ఇట్లు మీ భారతి అండి. Thank you, thank you so much.